హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ నేను సేమియా పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇదైతే టేస్ట్ భలే ఉంటుందండి, క్రీమీ క్రీమీగా సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే భలే ఇష్టం అండి ఇది ఈ పాయసం అయితే. ఇంకెందుకు మరి ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ అలాగ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి దోరగా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకున్న తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు అనేది ఎక్కువగా ఫ్రై అయ్యాయి అనుకోండి, తీసి పక్కన పెట్టుకునే లోపు మాడిపోతాయండి. దోరగా వేయితే సరిపోతుంది. తర్వాత కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకొని అది కూడా సేమ్ బౌల్లో పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు సేమియా తీసుకుంటున్నానండి. తీసుకొని వేసుకొని లో ఫ్లేమ్లో లైట్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఇందులోకి two cups milk add add చేసుకుంటున్నానండి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పాలు అనేది విరిగిపోతుందండి. ఇలా మిల్క్లోనే సేమియా కుక్ అయితే టేస్ట్ సూపర్ ఉంటుందండి. తర్వాత ఎక్స్ట్రాగా ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. మిల్క్లో అయితే నేను ఏమి వాటర్ యాడ్ చేయకుండా అలానే బాయిల్ చేసుకున్నాను. తర్వాత మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. సేమియా కూడా త్వరగానే కుక్ అయిపోతుందండి. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది ఇలాగా లూజ్గానే ఉండాలి. చల్లారాక థిక్గా అయిపోతుంది. తర్వాత హాఫ్ కప్పు షుగర్ వేసుకున్నానండి. షుగర్ మరీ ఎక్కువ వద్దనుకుంటే ఇంకా కొద్దిగా తగ్గించుకున్నా పర్లేదు. షుగర్ బాగా తినే వాళ్ళైతే సేమ్ క్వాంటిటీ సరిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కుక్ అయిపోయింది. ఇందులోకి కొద్దిగా ఇలాచి పౌడరు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి.
తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ పాయసం అయితే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా అయితే నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చేసుకున్న తర్వాత అయితే మీరే చెప్తారు. నాకైతే భలే ఇష్టం అండి ఈ పాయసం, సేమియా పాయసం అయితే. ఇంకెందుకు మరి ఆలస్యం అండి, మీరు వెళ్ళి ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.